కుప్పం నియోజకవర్గం గుడిపల్లి మండలంలో నందు త్వరలో పరిశ్రమలు ప్రారంభమవుతున్నాయని, దీని ద్వారా రాబో రోజుల్లో యువతకు ఉపాధి అవకాశాలు రావడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కుప్పం నియోజకవర్గం నందు పలు అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. హంద్రనీవ కాల్వ ద్వారా నీరు శ్రీశైలం నుంచి పరమసముద్రం వరకు అందించిన అభినవ భగీరథుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసిన కమనపల్లి తెలుగుదేశం పార్టీ నూట ఇరవై రెండవ బూత్ ఇన్ఛార్జ్ ఎం లోకేష్ గత వైసీపీ ప్రభుత్వ పరిపాలనలోని పంచాయతీ ఎలక్షన్లలో అక్రమాలకు పాల్పడ్డారు. కనుమపల్లి పంచాయతీ అభివృద్ధి కూడా కుంటుపడింది. జరగబోయే పంచాయతీ ఎలక్షన్లో గెలిచి కనుమనపల్లి పంచాయతీని అభివృద్ధి చేసి ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ఎం లోకేష్ ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. సూపర్ సిక్స్ పథకం కింద సూపర్ హిట్ అయింది. అందులో భాగంగా తల్లికి వందనం ప్రతి ఒక్క బిడ్డకి పదహైదు వేలు చొప్పున పడింది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా పడింది. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా పథకం అమల్లో ఉంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్ల తరపున చొప్పున అందరికీ పడతా ఉంది. అదేవిధంగా అక్టోబర్ ఒకటో తేదీ నుంచి వాహనమిత్ర కింద చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా అనంతపురం సభలో చెప్పిన విధంగా ఒకటో తేదీ నుంచి వాళ్ళకి పదహైదు వేలు పదహైదు వేలు చొప్పున అందరికి ఆటో డ్రైవర్కి అందరికి కూడా పడుతుంది. ఇది చాలా వినూత్నమైన పథ పథకం కింద మనం అందరికీ భావించాలి. అదేవిధంగా ఎక్కడో ఉన్న కృష్ణమ్మ జలాలని కుప్పానికి తరలించడం అనేది చాలా గొప్ప విషయము. అగిరథ బహిరథగా చెప్పుకుంటున్న మన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మన కుప్పానికి ఒక వరంగా మారడం అనేది చాలా గొప్ప విషయం. గుడిపల్లి మండలంలో భారీగా పరిశ్రమ పరిశ్రమలు రాబోతున్నాయి చంద్రబాబు కృషి వల్ల. ఆ పరిశ్రమలు వస్తే కుప్పం నియోజకవర్గంలో ఉన్న యూత్కి అందరికి కూడా ఉద్యోగాలు దొరుకుతుంది. అదేవిధంగా మన కుప్పంలోనే ఎయిర్పోర్ట్ కూడా ప్రారంభం జరుగుతూ ఉంది. అది వస్తే కూడా మనకు అందరికి కూడా చాలా ఉపయోగపడుతుంది. తెలుగుదేశం పార్టీలో పార్టీ పుట్టినప్పటి నుంచి మా నాన్నగారు పార్టీ అధ్యక్షునిగా పనిచేశారు. దాదాపుగా ఇరవై ఇరవై ఐదేళ్ళ సంవత్సరాలుగా మా నాన్న పార్టీ అధ్యక్షునిగా పనిచేసి తర్వాత నేను రాజకీయాల్లో రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పార్టీ కోసం ఒక కార్యకర్తగా కష్టపడి తర్వాత ఒక సర్పంచ్గా పోటీ చేసి మొన్న ఎలక్షన్ వైసీపీ ఎలక్షన్లో వన్ సైడ్గా వాళ్ళు ఎలక్షన్ చేయడం వల్ల పోవడం జరిగింది. అలాగే దాని తర్వాత మనకు బూత్ ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. ఆ బూత్ ఇన్ఛార్జ్కి మనకు కార్యకర్తగా పనిచేసి అత్యధిక మెజారిటీతో నాకు ఇచ్చిన ఒక బూత్ని మెజారిటీ తెప్పి తెప్పించడం జరిగింది. అదేవిధంగా ఈసారి జరిగిపోయే జనవరిలో ఎలక్షన్లో జరిగిపోయే లోకల్ ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో సర్పంచ్గా గెలిపించి సార్ గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కానుకలు ప్రజలందరినీ కోరుతున్నాను. ఈ అవకాశం కల్పించిన మన నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకేష్ అన్న గారికి, ఇక్కడ లోకల్గా ఉన్న మన కంచాల శ్రీకాంత్ గారికి, పిఎస్ మునిరత్న సార్ గారికి, మన డాక్టర్ సురేష్ బాబు సార్ గారికి, అలాగే మన మండలంలో ఉన్న బాబు బాబు నాయుడు గారికి, రాజు గారికి, మన ముఖ్యమైన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై హింద్.